ఆర్యవైశ్యుల సోదరుల పెద్దలు ఎమ్మెల్సీ డిసి గోవిందరెడ్డి గారికి, అలాగే పెద్దలు గౌరవనీయులు శాసనసభ్యురాలు సుధా మేడం గారికి, వేదికను అలంకరించిన పెద్దలకి, ఇక్కడికి వచ్చినటువంటి మా ఆత్మీయ ఆర్యవైశ్య సోదరులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మీకు మేము ప్రత్యేకంగా చెప్పేది ఏమీ లేదు. రియల్గా చెప్పాలంటే మీకు అన్నీ తెలుసు, మీరు చదువుకున్నారు. ఒకటేదో మీకు అనుమానం ఉన్నటువంటి ల్యాండ్ టైటిలింగ్ గురించి, ఆయన ల్యాండ్ టైటిలింగ్లో ఉండేది ఈరోజు ఈ భూమి నాదని ఎవరన్నా అన్నా మనం చేసేది ఏం లేదు. ఈ రోజైనా ఏం చేస్తామో అంటే కోర్టుకు పోతాం, అప్పుడు కూడా ఆ చట్టం ఉంది. నాది కాదంటే వదిలేసేదానికి లేదు, అది మళ్ళీ కోర్టుకు పోవచ్చు మనం, ఆ చట్టం కూడా ఉంది అందులోనే. కాబట్టి చిన్న చిన్న సందేహాలు వద్దు. ఇక మీకు మిగతా విషయాలు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తే గంటలు గంటలు ఉంటుంది, అదంతా ఎలా చెప్పిండ్రు. నేను కూడా ఇంతకుముందు చాలాసార్లు చెప్పా. మన బద్వేలు మున్సిపాలిటీ నాకు తెలిసినంత వరకు 50 సంవత్సరాలు వెనకబడి ఉండే. ఏదో మనందరి అదృష్టం జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావడం, సారు మేడం ఎంపీ గారు మనకు వాళ్ళ ఆశీస్సులు మెండుగా ఉండి ఒక 25 సంవత్సరాలు ముందుకు తీసుకొచ్చాం. అంటే ఇప్పుడు 2000లో ఉన్నాం ఇంచుమించుగా, 2024లో లేం. మన చేత్తో మనమే కన్ను పొడుచుకుంటామంటే ఎవరు చేసేది ఏమీ లేదు. మేమొచ్చి మీ చేత్తో బటన్ నొక్కిచ్చేంత శక్తి ఎవరికీ లేదు, దేవుడికి కూడా లేదు. ఎంతసేపు చెప్పి పోగలమే కానీ రెండు మాటలు మీరు కూడా ఆలోచన చేయండి. ఎవరు ప్రభుత్వంలో మేలు జరిగింది, ఎవరి వల్ల మనకు మంచి జరుగుతూ ఉంది. ఇక్కడ దాదాపు మన మున్సిపాలిటీ ఏర్పడి కూడా 15 నుంచి 20 ఏళ్ళు అవుతూ ఉంది. ఎప్పుడు 1 కోటి రూపాయల పని కూడా ఎక్కడా చేయలే. ఇప్పుడు కూడా చాలామంది పాపం పబ్లిక్ ఈ బద్వేలు మున్సిపాలిటీలో ఇదంతా లేఅవుట్ చేసింది కాదు కాబట్టి ఆ బ్యాక్ సైడ్ రెండు ఇండ్లు ఒక చోటుకు వచ్చింటాయి, ఆ బ్యాక్ సైడ్ హౌస్ ఆ ఏరియాస్ అవన్నీ కాలువలు చేయలే. ఇప్పటికి కూడా 50 ఏళ్ళైనా చేయలేరు. వేరే ప్రభుత్వం వస్తే నేను రాసిస్తాను మీకు, గుర్తుపెట్టుకోండి, 50 ఏళ్ళు చేయలేరు. ఏదైనా మన ప్రభుత్వం అదైనా ఎందుకు చేయగలదు అంటే కొంత జగన్మోహన్ రెడ్డి గారికి ఉండేటువంటి అభిమానం మన జిల్లానో లేదు, మా పెద్దలు 1-2 సార్లు అడగడము, ఎంపీ గారు ఉండడము, ఏదో 4 కోట్లు 10 కోట్లు 20 కోట్లు 50 కోట్లు మొన్న 130 ఇచ్చిండ్రు, ఇంకొక 30 20 50 ఇచ్చిందంటే ఏదో ఆడాడ కొంత జరిగిపోతే కనీసం మనం 2024లోకి రాకపోయినా 20 కన్నా వస్తే ఏదో యావరేజ్గా ఉంటాం మనం. అట్లా కాదు మళ్ళీ మనము ఎక్కడికో పోతామని అనుకుంటే, ప్రజలు అనుకుంటే మనం చేసేది ఏం లేదు. మేము ఎంతసేపు మీకు చెప్పుకోవడం ఆత్మీయులే, అది కూడా మాకు తెలుసు. ఎందుకంటే మమ్మల్ని కూడా మంచి మెజార్టీతో ఈ వార్డులోనే గెలిపించారు. మేము తిరిగినా తిరగకపోయినా సోదరులంతా, మా సుబ్బారావు గారు కానీ, అన్న కానీ, కృష్ణమూర్తి అన్న కానీ, సాయి గారు, అందరు సోదరులు కూడా నేను ఇంట్లో పండుకోవాలంటే గెలిచారు సార్ మీరు అని చెప్పి గెలిపించినటువంటి మీరు నాకు మంచి మిత్రులు.
సో మీరు ఎప్పుడు ఏం చెప్పినా కూడా మేము మీకు వెనకాడడం లేదు, మీరు చెప్పినట్టే పోతాను. ఎక్కడ కూడా ఒక దారం కూడా డిబేట్ కాలేదు. ఆ విషయాలు కూడా చెప్పింటారు మీకు. ఒక మున్సిపల్ వైస్ చైర్మన్ ఇచ్చారు పెద్దల దయ వల్ల. నిన్నెవరో ఒక ఆయన అన్నారు, యోగి వేమన యూనివర్సిటీ పాలక మండలి సభ్యులు అంటే చాలా పెద్ద పోస్ట్ అది, ఆయన కట్టొచ్చిందని. మా సార్ ఎప్పుడు పోయినా ఆయన్నే అడుగుతుంటాడు, ఖచ్చితంగా ఆయనకే ఇస్తాడని కూడా చెప్పాను నేను. ఎప్పుడన్నా మా సుబ్బారావు ఇవ్వాలమ్మా మనం ఏదో ఒకటి అని చెప్పించేవాడు. మరి అంతలా కాంప్లెక్స్ కట్టారు, దీని పక్కనే మా చైర్మన్ ఉన్నాడు ఆయన, మన ఆర్వై సుబ్బారావు గారు. ఆ కాంప్లెక్స్ కట్టేటప్పుడు కూడా చాలామంది గొడవ చేసిండ్రు. గొడవ చేస్తే పాపం సార్ కానీ మేడం గారు కానీ మాకు వచ్చిన రిపోర్ట్ ఎంత ఉన్నా దాన్ని మేము మూసేసి ముందు పక్క ఒక పెద్ద అది కట్టేయమన్నాం. ఏమంటుంది పట్టా లోపల నువ్వు బుద్ధి పుట్టిన పని చేసుకో, ఇంక నీ కాడికి ఎవరు రారు అని చెప్పి ఆ పని కూడా చేయించాము. ఈయనకు కూడా ఆయన భంగపడో బతిమలాడో ఏదో చేసి మా పెద్దలు ఇద్దరు కూర్చొని ఇనానమస్ చేపించి ఈయన కూడా సంతోషపడ్డాడు, ఆయన సంతోషపడ్డాడు, మీరు సంతోషపడ్డారు, అంతా హ్యాపీగా ఉన్నారు. ఇక మరి ఒకటే ఉంది, మీరు రేపు జరగబోయే ఎన్నికల్లో పార్లమెంట్ ఎన్నిక అవినాష్ రెడ్డి గారికి, మరి గౌరవ శాసనసభ్యురాలు మేడం గారికి మీరు 100కి 100 భాగాలు ఒక్క ఓటు అంటే ఒక్క ఓటు పక్కకు పోకుండా గుద్ది అత్యధిక మెజార్టీ ఇస్తే ఇక అదే మీకు మాకు నూరని నేను ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you very much.
మన పైన ఎంత నమ్మకం ఉంటే వైశ్యుల పైన 8వ వార్డు అంటే ఆర్యవైశ్యులకు గట్టి పట్టుండే వార్డు. ఈ వార్డులో పోటీ చేయడం ఎందుకంటే వైశ్యుల పైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు కానీ.